Welcome to Ramadhutha Tractors. ఈరోజు వచ్చిన vehicle John Deere 5105 2022 model అండి. మీరు ఒకసారి ఓవరాల్ వెహికల్ చూడండి. వెహికల్ వచ్చేసి 2022 model, single clutch, gear box ఉంటుంది. 5105. టైర్స్ అన్నీ కూడా మనకు 40% ఉన్నాయి. వెహికల్ కమర్షియల్ ఉంది. బండి యావరేజ్ ఉంటుందండి. ఫైనాన్స్ వచ్చేసి జాండీర్ ఫైనాన్స్ ఉంది. ఫైనాన్స్ అంతా క్లియర్ అయిపోయింది. ఎన్ఓసీలు కూడా క్లియర్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు. రీడింగ్ కూడా చాలా తక్కువ నడిచింది. ఒకసారి రీడింగ్ చూడండి. 2022 మోడలు, 1600 నడిచిందండి. మనం దీని యొక్క ప్రైస్ వచ్చేసి 4,70,000 చెప్తున్నాము. వెహికల్ లొకేషన్ వచ్చేసి వరంగల్ దగ్గర ఆత్మకూరులో శ్రీ రామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీలో ఉంది. ఇది వరంగల్ నుంచి మనకి 20 కిలోమీటర్లు ఉంటుంది. గుడప్ప నుంచి కిలోమీటర్ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోండి. Like, share and comment to Ramadhutha Tractors.